మాత్రం శిరీష్ గారు ఉన్నారని, శిరీష్ గారు ఉన్నారు.
సార్ శిరీష్
వంశీ గారు చెప్పండి.
ఏంటి మొత్తానికి మిడిల్ డ్రాపా? అసలు ఏంటి? ఏదో జరిగింది, ఏదో వ్యూహం ఉంది, వ్యూహం లేకుండా అయితే ఆయన రాజీనామా చెయ్యడు. ఏంటి, ఏమై ఉంటుంది? ఏమంటున్నారు ఢిల్లీ వర్గాలు?
అంటే ఢిల్లీ స్థాయిలో అస్త్ర సన్యాసం చేశాడు, అంతన్నాడు ఇంతన్నాడు, ఏదో చేస్తా అన్నాడు, చివరికి అస్త్ర సన్యాసం చేసి పారిపోయాడని చెప్పేసి ఢిల్లీ స్థాయిలో ప్రచారం అనేది కూడా జరుగుతోంది. రెండో విషయం ఏంటంటే అన్ని నిజాలు చెప్తాను, నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను, వెంకటేశ్వర స్వామి ముందు ప్రమాణం కూడా చేస్తానని చెప్పేసి ఒక మాట చెప్పారు. అయితే ఆ తర్వాత రాజీనామా గల కారణాలు వీటన్నిటిని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆ నెక్స్ట్ క్వశ్చన్ అడిగింది ఏంటంటే, మీరు చెప్పిన కారణాలన్నింటినీ కూడా నమ్మబుద్ధి కావడం లేదు, ఎవరిని కూడా మీరు చెప్పే రీజన్స్ అనేటివి కూడా రాజీనామా చేయడానికి కారణాలు ఏంటి కూడా ఎవరిని కూడా సంతృప్తి పరచలేకపోతున్నాయి. ఇప్పటికైనా నిజం చెప్పండి సార్, వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి అని అడిగినప్పుడు నేను వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి నిజమే చెప్తున్నాను, ఇందులో వేరే ఉద్దేశం లేదు అని చెప్పేసి చెప్పారు తప్ప అసలు నిజాన్ని చెప్పే ప్రయత్నం అనేది కూడా చేయలేదు. ఇక మూడో విషయం వచ్చేస్తే వైఎస్ఆర్ కుటుంబంతో దాదాపుగా 30 సంవత్సరాల పైగా అనుబంధం అనేది కూడా ఉంది. ఆ కుటుంబానికి హాని తలపెట్టను, ఆ కుటుంబం నన్ను బాగా చూసుకుంది, అన్ని రకాలుగా నన్ను ఆదుకుంది, ఇవన్నీ కూడా మాట్లాడారు. మరి అలాంటప్పుడు ఇలా రాజ్యసభ సభ్యత్వాన్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది, ఎందుకు దాన్ని మధ్యలో వదిలేశారనే దాని గురించి సమాధానం కూడా చెప్పడం లేదు. మరి ఆ రోజున్న పరిస్థితులకి ఈ రోజున్న పరిస్థితులకి ఏ పెద్దగా మార్పు అనేది కూడా ఏమీ కూడా లేదు. ఈయన నేను నా పదవికి న్యాయం చేయలేకపోతున్నాను, నాకంటే సమర్థుడు న్యాయం చేస్తారని చెప్తున్నాను. అంటే ఆ సమర్థుడు ఎవరు అనే దానికి సమాధానం చెప్పడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సంఖ్యాబలం ప్రకారం చూస్తే వైసీపీకి రాజ్యసభ పదవి వచ్చే అవకాశం లేదు, ఆ పదవి వెళ్ళే అవకాశం లేదు. సో మీరు చేసిన చర్య అనేది ఇటు మహాకూటమికి లబ్ధి చేకూర్చే విధంగా ఉంది.
కాదు
మీ పట్ల కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నప్పుడు
శిరీష్ ఆయన నేను అబద్ధం చెప్పనన్నాడు. నిజంగా ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక్క నిజమన్నా చెప్పాడా? ఒక్క నిజమన్నా ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడా? అప్పటికి మీడియా అడిగినట్లుంది, సార్ ఒక్క నిజమన్నా చెప్పండి అని.
అదే వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి నేను ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పలేదు, నేను నిజమే చెప్తానని చెప్పాడు.
వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసే చెప్పాడు కదా పింక్ డైమండ్ అని, అది అబద్ధం కాదా?
కానీ
అది పింక్ డైమండ్ అని చెప్పారు కదా, అది అబద్ధం కాదా? గుండెపోటు అని చెప్పారు, అది అబద్ధం కాదా? మన మీద అసత్య ఆరోపణలు చేశాడు, అవి అబద్ధాలు కావా? మతం ఎవరో తెలియదు అన్నాడు, అది అబద్ధం కాదా? 34 మంది డిఎస్పీలు ప్రమోషన్లు ఇచ్చారన్నాడు, అబద్ధం కాదా? చంద్రబాబు నాయుడు గారు తమ్ముడిని చైన్లతో కట్టేశారు, ఆయనకు బంధించేశారు అన్నాడు, అది అబద్ధం కాదా? దోపిడీలు చేశారన్నారు, అది అబద్ధం కాదా?
అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 3 పువ్వులు 6 కాయలకు అద్భుతమైన పరిపాలన జరుగుతున్నారు, అది అబద్ధం కాదా? ఒక్క అవినీతి కూడా జరగలేదన్నాడు, అది అబద్ధం కాదా? ఇంకొకటి అన్నాడు ఇందాక, నాకు చాలా క్లారిటీగా అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెట్టినప్పుడు అప్రూవర్గా మారమని అడిగారు, ఎంత ఒత్తిడి చేసినా కానీ నేను అప్రూవర్గా మారలేదు అని అన్నాడు. ఇక్కడే చాలా లాజిక్గా ఉంది మనం ఆలోచిస్తే.
ఎస్ ఎస్
అప్రూవర్గా మారమని అడిగితే జనరల్గా ఏమీ లేదు కాబట్టి అప్రూవర్గా మారి ఉపయోగం ఏంటి? తప్పు చేయనప్పుడు మేము ఎందుకు దాన్ని ఎందుకు ఇది చేయాలి అంటలా. అప్రూవర్గా మారమని చాలా బెదిరించారు, నేను నాయకుడు నమ్ముకోవడం కోసం, నాయకుడి యొక్క దీనికోసం నేను అప్రూవర్గా మారలేదంటున్నాడు. అంటే తప్పులు చేశాము, వాళ్ళు అప్రూవర్గా మారమన్నారు కానీ నేను మారలేదంటున్నారు.
ఒప్పుకున్నట్టే.
అవునా శిరీష్?
ఎస్,
అంతే అంతే కదండి దానికి.
అదే కదా ఆయన ఉద్దే.
ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా నేను తప్పు చేయలేదు ఈ మాట ఎక్కడ కూడా మాట్లాడలేదు. కేసులు ఉన్నాయి కదంటే కేసులను ఎదుర్కొంటాం అంటే మీరు ఇప్పుడు ఒక పదవిలో ఉన్నారు, మరి పదవి నుంచి దిగిపోయిన తర్వాత బలహీనులు అవుతారంటే నేను బలహీనునైనప్పటి నుంచి కూడా కేసులు ఎదుర్కొంటాను, నేను కేసులతో నేను పోరాడతాను, కేసుల నుంచి విత్డ్రా అయ్యే ప్రసక్తి లేదని చెప్పేసి చెప్తున్నా. అంటే ఆయన చెప్పే మాటలకి చేసే చర్యలకి పొంతన అనేది కూడా ఉండదు. దానిలో భాగంగానే ఈరోజు అంతా కూడా ఈ స్క్రీన్ ప్లే, యాక్షను ఇవన్నీ కూడా జరిగాయి. దీనికి డైరెక్షన్ అంతా కూడా లండన్ నుంచి జరిగిందనేది కూడా ఒక టాక్. ఎందుకంటే రాత్రి వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, నేను అసలు మీడియాతోటి మాట్లాడను, ఈ విషయంపై చెప్పేదేమి కూడా లేదు, నేను ఆల్రెడీ మొత్తం క్లారిటీ ఇచ్చేసానని చెప్పారు. ఉదయం వచ్చి గురుమూర్తి మాట్లాడంగానే అంతా అయిపోగానే గురుమూర్తి వెళ్ళిపోగానే వస్తూ వస్తూ ఎప్పుడు కూడా వెహికల్ ఆపరు, అలాంటిది వెహికల్ ఆపి నేను ఉపరాష్ట్రపతిని కలిసి రాజీనామా ఇచ్చిన తర్వాత మీడియాతోటి మాట్లాడతాను, మీరు ఎంతసేపు అడిగితే అంతసేపు మాట్లాడతాను, మీరు ఎన్ని క్వశ్చన్స్ అడిగితే అన్నిటికీ సమాధానం చెప్తానని చెప్పేసి చెప్పారు. అంటే ఈ మార్పు అనేది అనేక అనుమానాలకు తావిస్తోంది. ఎందుకు ఈ రకంగా ఆయన చేయాల్సి వచ్చింది? ఇదంతా కూడా అక్కడి నుంచి జరిగిన స్క్రీన్ పైన డైరెక్ట్ అవన్నీ కూడా అంతా కూడా అంతా రెడీ చేసుకుని వచ్చి దాన్ని మీడియా ముందు ప్రజెంట్ చేశారన్న ఒక అభిప్రాయం అనేది కూడా ఢిల్లీ స్థాయిలో వినిపిస్తోంది.
ఓకే రైట్ శిరీష్, ఇప్పుడే వైఎస్ఆర్సీపీ పార్టీ విజయసాయిరెడ్డి గారి రాజీనామాని స్వాగతిస్తూ వాళ్ళు కూడా మెసేజ్ ఎక్స్లో ట్వీట్ తెలియజే ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. వారి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. మిమ్మల్ని వదులుకోవటం, మీరు ఒక పిల్లర్ లాంటి వాళ్ళు పార్టీకి, అయినా మీరు నిర్ణయాన్ని మేము తప్పక స్వాగతిస్తున్నామన్నారు. అలాగే హార్టికల్చర్లో మీ అభిరుచిని కొనసాగించడానికి, రాజకీయాల నుండి మీ భవిష్యత్తు ప్రయత్నాల్లో మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు హార్టికల్చర్లో మీ అభిరుచిని కొనసాగించడానికి, రాజకీయాల నుండి మీ భవిష్యత్తు ప్రయత్నాల్లో మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మరిన్ని ఉన్నత శిఖరాలకి.
ఆయన రాజకీయాలను తప్పుకొని మీరు హార్టికల్చర్లో మీరు ముందుకెళ్తానంటున్నందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పని కోరుకుంటున్నారు. హార్టికల్చర్లో ఇప్పుడు అసలు ఎన్ని రకాలైనటువంటి విధ్వంసాలు జరుగుతాయని భయపడ ఉండే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇప్పటికే రైతులు చాలా ఇదిగా ఉన్నారు.
అసలే రైతులు సరే మంచిగా ఉంటా అన్నారు కాబట్టి మంచిగానే పాజిటివ్గా తీసుకుందాం వారి ఆలోచన, దాన్ని ఏమి మనం నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సరే, ఇప్పుడు గతంలో జరిగిన దాని మీద విమర్శలు చేయొచ్చు, కానీ భవిష్యత్తు హార్టికల్చర్ దీంట్లో మరి వారు మంచిగానే వెళతారేమో చూద్దాం.
Yes sir.